అందరికీ నమస్కారం. Welcome to SRK news. జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల యూరియా అందుబాటులో లేక రైతులు ఇబ్బంది పడుతున్నారు అని రైతు సంఘం సభ్యులు కేవీకే రంగారావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సార్వా వరిచేలో నీరు వేసిన 30 రోజుల్లో ఎరువులు వేయాలని, సుమారు 50 రోజులైనా యూరియా కొరతతో కొన్ని చోట్ల మందులు వేయటం కుదరటలేదని, ఆలస్యంగా వేయడం వలన ప్రయోజనం ఉండదని, సార్వా పరిస్థితి ఇలాగే ఉంటే ఢాల్వా వరి పంటకు ఇంకా ఎక్కువ యూరియా వినియోగించాల్సి వస్తుందని అన్నారు. ఈ పరిస్థితి ఊహించి రైతులు ఆందోళన చెందుతున్నారన్నారు. కొంతమంది అవసరానికి మించి యూరియా బస్తాలు నిల్వ చేయటం వలన ఈ పరిస్థితి ఏర్పడిందని, కొంతమంది వ్యాపారులు సరుకు సరఫరా రైతులకు సరిపడా అందకపోవటం వలన యూరియా బస్తా 270 రూపాయలు కాగా పరిస్థితిని బట్టి 400 నుంచి 500 రూపాయల వరకు అమ్మడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. సంబంధిత అధికారులు వ్యవసాయ శాఖ సమన్వయం లేకపోవటం వలన ఎంత కావాలో ఊహించుకోకపోవటం వలన ఈ పరిస్థితి ఏర్పడిందన్నారు. సొసైటీలో గంటలు తరబడి లైన్లో నిలబడితే మనిషికి 2 బస్తాలిస్తున్నారు. ఇది ఏ మూలకు సరిపోవడం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి కేంద్ర ప్రభుత్వం వారిని ఒప్పించి అన్నదాతలందరికీ వెంటనే యూరియా సరఫరా చేసి ఆదుకోవాలని కోరారు.
రైతు సంఘం సభ్యులుగా రైతులకు సమస్య ఏ సమస్య వచ్చినప్పుడు కూడా స్పందించడం, ప్రభుత్వానికి నివేదించడం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల యూరియా బస్తాల కొరత రావడంతో రైతులు చాలా తీవ్రస్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. ఈ యొక్క యూరియా యొక్క సార్వా పంటకి వరి నాట్లు పడిన 30 రోజుల లోపల ఇవన్నీ యూరియా మిగతా కాంప్లెక్స్ ఎరువులు కలిపేయాలి. ఈ వేళకి నాట్లు పడి 50 రోజులు అయిపోయినా సరే యూరియా లేక రైతులు రాష్ట్రం అంతా కూడా చాలామంది ఈ వేయలేక పంట వేయలేక ఈ కాలం గడిచిపోవడంతో ఇబ్బంది పడుతున్నారు. ఇది ఏమవుతుందంటే సొసైటీకి రావడంతో ప్రతి వాళ్ళు 4 గంటలు 5 గంటలు లైన్లో నిలబడితే ఆ సొసైటీకి వెళ్ళేటప్పటికి ఒక మనిషికి 2 బస్తాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ 2 బస్తాలు కూడా ఈ పొలానికి సరిపోక రైతులు చాలా సతమతం అవుతున్నారని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. అలాగే 200 ఒక రైతుకి సుమారుగా ఒక 5 ఎకరానికి 5 బస్తాలు అవసరం అయితే ఇతను ఏం చేస్తున్నారంటే కొంతమంది రైతులు మాత్రమే 10 బస్తాల వరకు స్టాక్ పెట్టేసుకున్నారు. దీంతో కృత్రిమ కొరత ఏర్పడి ఉన్న వాళ్ళ దగ్గర ఉంటుంది, లేని వాళ్ళ దగ్గర లేవట్లేదు, ఇది దొరకట్లేదు, ఈ సరుకు దొరకట్లేదు. అలాగే యూరియా బస్తా కూడా రాష్ట్రంలో అంతా కూడా కొంతమంది వ్యాపారులు ఏం 270 రూపాయల ప్రభుత్వ ధర నిర్ణయించారు. దాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క సమస్యని వాళ్ళు ఉపయోగించుకుని 400 నుంచి 500 వరకు కూడా అమ్మేస్తున్నారు. అమ్మేసుకుని లాభాలు పొందుతున్నారు. దీనివల్ల రైతులు తీవ్రస్థాయిలో నష్టపోతున్నారు. అలాగే ఈ యొక్క రైతుల యొక్క ఈ యూరియా యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ప్రతి ఊళ్ళకి కూడా అందేలాగా చేయాలి. రాష్ట్ర యూరియాని ఈ వ్యవసాయ ఉత్పత్తులకు మాత్రమే వినియోగించాలి. కానీ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఈ యొక్క కోళ్ల మేతకని, పశువుల మేతకి, అలాగే మిగతా చోట్ల ఈ యూరియా బీర్ తయారు చేయడానికి దొంగసారాలు, నాటు సారా అన్నీ కూడా అన్ని రకాలుగా యూరియాని ఉపయోగించుకొని వాళ్ళు ఉపయోగించేస్తున్నతోటి కొరత ఏర్పడిపోతుంది. ఇదంతా కూడా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకకి మన రాష్ట్రం నుంచి యూరియా అత్యధికంగా బ్లాక్ వినియోగదారులంతా కూడా లారీల మీద తరలించి అక్కడ అత్యధిక రేటు అమ్ముకుంటున్నారు. వాళ్ళు అమ్మడంతో ఈ రాష్ట్రంలో యొక్క ఈ పరిస్థితి చాలా దారుణంగా తయారైందని చెప్తున్నాను. ప్రతి వాళ్ళు కూడా ఈ సౌర పంటకి మామూలుగా ఒక రైతు 4 బస్తాలు ఉపయోగిస్తారు. అలాగే రాబోయే దావా పంటకి ప్రతి రైతు కూడా ఒక ఎకరానికి 12 బస్తాలు, సుమారు 10 నుంచి 12 బస్తాల వరకు ఉపయోగించడం జరుగుతుంది. ఇప్పుడే ఈ పరిస్థితి యూరియా రాకపోతే ఇప్పుడే ఇలాగుంటే రేపొద్దున పరిస్థితి అని చెప్పి రైతులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కావున రాష్ట్ర కేంద్ర ఈ యొక్క అధికారులు సమన్వయ లోపం ఒకటి, వ్యవసాయ అధికారులు ఈ సరుకు ఎంత కావాలో అంచనా వేయకపోవడం, వీళ్ళు నెగ్లెక్ట్ చేయడం వల్ల అంతా కూడా ఈ పరిస్థితి దాపరించింది. ఎక్కడెక్కడే చేయాలో వాళ్ళు నిఘా విభాగం దాడులు ఏమి చేయట్లేదు, యూరియా బయట వెళ్ళిపోతుంది. ఈ వ్యవసాయదారులు సంబంధిత అధికారులంతా కూడా నిఘా పెట్టి ఈ యూరియాని బ్లాక్ మార్కెట్ తరలే లేకుండా ఆపి, తరలి వెళ్లకుండా ఆపి ఈ రైతుల మట్టికి ప్రయోజనాలకే వాడేలాగా చేయాలి. ఇవన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని ప్రతి రైతుకి ప్రతి ఊర్లో కూడా ఈ యూరియాని అందించి ఈ యొక్క సారా పంటని కాపాడమని అన్నదాతలందరూ కూడా కాపాడాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.